మరో BreakingNews చూద్దాం. కడప జిల్లా చాపాడు మండలంలోని చైతన్య భారతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ విద్యార్థులు మరోసారి తమ సృజనాత్మకతను చాటుకున్నారు. ఏరోలాంచ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలోని స్రాటాక్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సమీప అంతరిక్ష అన్వేషణ మిషన్ను ఆవిష్కరించారు. ఈ మిషన్ లో భాగంగా విద్యార్థులు రూపొందించిన పికో హీలియం బెలూన్ శాటిలైట్ సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు ఎగరగల సామర్థ్యం కలిగి ఉంది. సుమారుగా తొమ్మిది వందల గ్రాముల బరువున్న పేలోడ్లో ఉష్ణోగ్రత, పీడనం, ఆర్ద్రత, యూవీ కిరణాలు, జీపీఎస్ స్థానం వంటి వాతావరణ వివరాలను నమోదు చేసే ఆధునిక సెన్సార్లు, కెమెరాలు అమర్చారు. ఈ సందర్భంగా కోఆర్డినేటర్ సందీప్ మాట్లాడుతూ ఈ శాటిలైట్ ద్వారా వాతావరణ కాలుష్యం, వర్షపాతం, ఉష్ణోగ్రత మార్పులను రియల్ టైంలో మానిటర్ చేయవచ్చునని ఆయన అన్నారు. జీపీఎస్ ట్రాకర్ సహాయంతో శాటిలైట్ ప్రయాణ మార్గాన్ని గుర్తించి సేకరించిన డేటాను విశ్లేషిస్తామని తెలిపారు.
సిబిఐటి క్యాంపస్లో ఏరో లాంచ్ కార్యక్రమం హీలియం బెలూన్ ద్వారా శాటిలైట్ని హీలియం బెలూన్ ద్వారా స్పేస్లోకి పంపించడం జరిగింది.
నాది కనిపించదునా మహేష్ పైగా
ఇది సిబిఐటి విద్యార్థులు దాదాపు ముప్పై ఐదు మంది ఒక టీమ్గా ఒక కార్యక్రమాన్ని అనుకోవటం, ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఏరోలాంచ్ ఇండియా వారి సహకారంతో ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. వారు కూడా ఇందులో దీన్ని ఎన్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
అది కనిపించదునా?
ఈ ప్రయోగం ద్వారా ముఖ్యంగా స్పేస్లో దాదాపు ఈ ఈ satellite twenty five to thirty five kilometers స్పేస్లో ఉంటుంది. ఉండి అక్కడ ఉన్నటువంటి ఓవరాల్గా ఓవరాల్గా అట్మాస్ఫియరిక్ వాటికి సంబంధించి హ్యూమిడిటీ కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఓవరాల్గా మొత్తం వాతావరణంలో ఉన్న పరిస్థితులు అన్నింటినీ అధ్యయనం చేయడానికి ఇది ఉపయోగపడుతుంది. వాటి ద్వారా ఫర్దర్ కొంత రీసెర్చ్కు వాటన్నిటికీ హెల్ప్ అయ్యే విధంగా ఇది ఉపయోగపడే అవకాశం ఉంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ వాతావరణ పరిస్థితులు వీటన్నిటిని కూడా గమనించడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ కార్యక్రమంని చాలా సక్సెస్ఫుల్గా పిల్లలంతా కూడా కలిసి చాలా చేయడం జరిగింది.
ఏడ అయినా సానికి అదే పెట్టాను.
ఎంతో అద్భుతంగా ఉంది. ఈ ముఖ్యంగా స్టూడెంట్స్ ఈ రంగంలో అవగాహన పెంచుకొని తర్వాత.